ఏ ఊరు మంది?
కారం చెడు.
అందుకేనా ఒళ్ళంతా మంటగా ఉంది.
ఛీ, చిలిపి.
ఈ టైంలో ఎవరబ్బా?
పోలీసులేమో.
ఎందుకైనా మంచిది, నువ్వు బాత్రూంలో దక్కు. నువ్వా ఇప్పుడొచ్చావేంటి?
శివాజీ, మనం అర్జెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే మా వాళ్ళు వెతుక్కుంటూ వస్తారు.
ఇంట్లోంచి పారిపోయావా?
అవును, నాకు బలవంతంగా పెళ్లి చేసేశారు.
అయితే నువ్వు ఇప్పుడు ఇల్లాలివన్నమాట.
ఇల్లు అలా గాడిద గుడ్డ. అసలు నాకు ఇష్టం లేకుండా చేసింది పెళ్ళి ఎలా అవుతుంది? అందుకు అతని మొహం కూడా నేను చూడలేదు. అతను కట్టిన తాళిని తెంచేసుకుని కని పెంచిన తండ్రిని కాదనుకుని నీకోసం వచ్చేసాను.
చూడు, నా పెళ్ళానికి నేనే మొదటి మొగుణ్ణి, చివరి మొగుణ్ణి కూడా కావాలనేది నా కోరిక. ఇప్పుడు నువ్వేమో సెకండ్ హ్యాండ్ అయిపోయావు. నిన్ను ఎలా చేసుకోమంటావు?
శివాజీ, నువ్వేనా ఇలా మాట్లాడేది?
లేకపోతే పక్క నుంచి ఎవరైనా డబ్బింగ్ చెబుతున్నారనుకున్నావా?
శివాజీ, జోక్ చేయకు. నిన్ను నమ్ముకుని అందరినీ వదులుకుని వచ్చాను, నాకు అన్యాయం చేయకు.
నీకు అన్యాయం చేయకపోతే నేను అన్యాయం అయిపోతాను.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
ఇప్పుడు నీ మెళ్ళో నేను తాళి కట్టాననుకో, ఆహా అనుకో, నీ బాడీ నాదవుతుంది కానీ నీ డబ్బు నాది కాదు. ఎందుకంటే లేచిపోయొచ్చావు కదా. అంచేత నిన్నిప్పుడు నీ బాబు తిరిగి రానివ్వడు.
అంటే నన్ను నా డబ్బు కోసం ప్రేమించావా?
లేకపోతే ఎందుకు ప్రేమించాను అనుకున్నావమ్మా? నువ్వు పెద్ద మాధురి దీక్షిత్తును అనుకున్నావా? మనదంతా కమర్షియల్ టైపు కాదు కూడదు. నీ మీద నాకు లవ్ ఎక్కువైపోయింది అంటే ఓ పని చెయ్యి, కీపుగా ఉంచుకుంటాను, ఓ మూల పడుండు.
రాస్కల్, నేను బరి తెగించిన దాన్నే కానీ బజారు దాన్ని కాదురా. నీకు భార్యని, నీతో జీవితాన్ని పంచుకోవాలని వచ్చానే కానీ నీతో శరీరాన్ని పంచుకోవాలని కాదు.
అయితే నోరు మూసుకుని తెంచిన తాళిని మెళ్ళో వేసుకుని కాపురం చేసుకో.
వెళ్తానురా. వెళ్లే ముందు నాలాంటి మరో ఆడదానికి అన్యాయం జరగకుండా పోలీస్ రిపోర్ట్ ఇచ్చి నిన్ను జైల్లో పెట్టించి మరీ వెళ్తాను.
అమ్మాయి గారు కనిపించారా?
లేదు.
ప్రేమించిన అబ్బాయి దగ్గరికి వెళ్ళిందేమో.
ఫోన్ చేశాను, అక్కడికి రాలేదట.
మరెక్కడికి వెళ్ళట్టు? ఇష్టం లేని పెళ్లి చేశారని ఏదైనా అఘాయిత్యం చేసుకోలేదు కదా?
లేదు గంగా, అమ్మాయి గారు అంత పిరికి మనిషి కాదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అదే ఆలోచిస్తున్నాను. మరో గంటలో అమ్మాయి గారిని తీసుకెళ్ళడానికి పెళ్లివారు వస్తారు. వాళ్ళకి నిజం తెలిస్తే అయ్యగారి పరువు తీసేస్తారు. పరువు పోతే అయ్యగారు మనకు దక్కరు.
రాము!
అవును గంగా, అయ్యగారిని కాపాడుకోవాలంటే ఒక్కటే మార్గం ఉంది.
ఏమిటిది?
అమ్మాయి గారు తీసిపారేసిన ఆ తాళి నువ్వు వేసుకోవాలి. నువ్వు స్నేహమ్మ గారిలా, సీతారత్నం గారి కోడలిగా, బోసుబాబు భార్యగా ఆ ఇంటికి వెళ్ళాలి. అవును గంగా, పెళ్లివారెవరూ అమ్మాయి గారిని చూడలేదు. స్నేహమ్మ గారు ఎలా ఉంటారో వాళ్ళెవరికీ తెలియదు. నువ్వు వెళితే అమ్మాయి గారినే అనుకుంటారు. నువ్వు ఆ పని చేస్తే రెండు మూడు రోజులు అమ్మాయి గారిని వెతికి తీసుకొచ్చి ఆ బోసుబాబు గారి కాళ్ళ వేళపడి ఎలాగోలా నచ్చ చెప్పి ఆ అమ్మాయి గారి జీవితాన్ని నిలబెట్టొచ్చు. ఆ తర్వాత నువ్వు మళ్ళీ తిరిగి వచ్చేయచ్చు. గంగా, చిన్నప్పుడే నీ తల్లిదండ్రులు చనిపోతే నిన్నెవరూ పట్టించుకోకపోతే అయ్యగారే నిన్ను తీసుకొచ్చారు, గుర్తుందా? నువ్వు ఒక అనాథవని కూడా చూడకుండా తన కన్న కూతురుతో సమానంగా నిన్ను పెంచారు, గుర్తుందా? నీ కోసం ఇంత చేసిన మనిషికి ప్రాణదానం చేయలేవా? ఆ తాళి వేసుకుంటే నీ జీవితం ఏమైపోతుందో అని భయపడుతున్నావా?
నా భయం నా జీవితం గురించి కాదు రాము. అగ్ని సాక్షిగా వేద మంత్రాల మధ్య ఓ భర్త ఓ భార్యకు కట్టిన తాళిని నేను మెళ్ళో వేసుకుంటే పవిత్రమైన పెళ్లిని, తాళి విలువని ఎగతాళి చేసిన దాన్ని అవుతానని భయపడుతున్నాను.
ఇప్పుడు ఆ తాళి విలువ అమ్మాయి గారి జీవితం, అయ్యగారి ప్రాణం, ఈ ఇంటి పరువు, ఆ ఇంటి ప్రతిష్ట.
ఈ తాళి వల్ల ఎంతమందికి ఇంత మంచి జరుగుతుందంటే తప్పకుండా వేసుకుంటాను.
ఆ దేవుడి కోసం, తోబుట్టు లాంటి స్నేహమ్మ గారి కోసం ఏమైనా చేస్తాను. కావాలంటే నా ప్రాణమైనా ఇస్తాను.
గంగా, తనంతట తాను తాళి కట్టుకుని ఆలివైన మొదటి ఆడదానివి నువ్వేనమ్మా. ఏ ఆడది చెయ్యలేని పని చేశావు. వయసులో చిన్నదానివైనా నీ పెద్ద మనసుకి ఈ అన్నయ్య చేతులెత్తి నమస్కరిస్తున్నాడమ్మా. త్వరగా బట్టలు మార్చుకో, వాళ్ళు వచ్చే టైం అయింది. రాయ్, ఇవన్నీ తీసి కార్లో పెట్టండి.
అలాగే.
అలాగేనండి. అమ్మాయి గారు, అత్తయ్య గారు నమస్కారం చేయండి.
ఒరే సూర్యరావా, పెళ్లిలో అంటే గోస అన్నావు, మరి సాగనంపేటప్పుడు కూడా ముఖం కనపడకుండా కొంగు కప్పేశారేంట్రా?
ఒరే నాకు తెలియక అడుగుతాను, రాత్రి నుంచి మొహం కనపడలేదు మొహం కనపడలేదు ఓ కుమ్మరి పురుగులో సరిపెత్తను. ఇప్పుడు అర్జెంట్ గా మొహం చూసేయాలంటే నువ్వు చంపేస్తాను. చూడు,
టైం అవుతోంది, మీరు బయలుదేరండి అమ్మా.
అన్నయ్య గారు
రాత్రి పెళ్లి పనుల్లో బాగా అలసిపోయి నిద్ర మాత్రం వేసుకుని పడుకున్నారు, లేవలేదు.
అలాగా? ఆలస్యం అయితే వర్జం వచ్చేస్తుందే, ఎలా?
అందుకేనమ్మా మీరు బయలుదేరండి.
మొదటిసారిగా అమ్మాయిని తీసుకెళ్తున్నాం, వారికి చెప్పకుండా.
నాతో చెప్పారు, రెండు రోజులు అయ్యగారే మీ ఊరు వస్తాన్నారు.
అయితే సరే, వెళ్ళొస్తాం.
నమస్కారం, రండమ్మా, పదండి.
అదేమిటమ్మా, పరాయి మగాడి పక్కన కూర్చున్నట్టు అంత దూరంగా కూర్చున్నావు? నీ మొగుడేగా, కాస్త దగ్గరగా కూర్చో.
మా అమ్మాయి గారికి కాస్త సిగ్గెక్కువ, మీరు మరోలా అనుకోకండి. నాలుగు రోజులు పోతే చదువుపోతారమ్మా.
సర్లే, ఇబ్బంది పడకుండా కూర్చో.
ఒకదాని మీద ఒకటి ఎట్టకండి, అసలే గతుకుల రోడ్లు, బాధపడిపోతావు తర్వాత.
ఒరే సూర్రావు,
బాబోయ్, నువ్వు వెళ్ళలేదేంట్రా?
ఈ చివరి పంపుందంటే చేయి కడుక్కుందామని వెళ్ళాను, ఈ లోపల బస్సు సరిపోయిందిరా.
బస్సు వెళ్ళిపోతే వెళ్ళిపోయింది కానీ నువ్వు చెయ్యి కడుక్కున్నావా?
ఎంత కొట్ట పంపులో నీళ్ళు వస్తలేదు, చెయ్యి ఎక్కడ కడుక్కోవాలరా?
అయ్యి బాబోయ్. అరే మన ఊరెళ్ళి దోళచెరులో కడుక్కుంది కానీ కారెక్కరా.
ఆహా కారా.
ఎక్కరా?
అలా తొందర
నువ్వు ఎక్కాల్సింది ఈ కారు కాదురా, ఆ కారు.
ముందే మాట చెప్పదు కదండి.
ఎక్కడ?
ఇంకెప్పుడు రాజుల పిల్లకి రాకూడదు.